Siddipet జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఐదవ వారం మహాశివరాత్రి సందర్భంగా భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆలయ ఈవో టంకశాల వెంకటేశం తెలిపారు. రేపు ఉదయం నుండి సోమవారం ఉదయం వరకు స్వామివారి ఆలయం తలుపులు నిరంతరంగా తెరిచి ఉంటాయని, నిత్య కైంకర్యాలు యథావిధిగా నిర్వహిస్తామని చెప్పారు. ప్రతి సంవత్సరం జరిగే విధంగానే తోటబావి ప్రాంగణంలో స్వామివారికి పెద్ద పట్టణం వేయడం జరుగుతుందని పేర్కొన్నారు. భక్తుల సౌకర్యార్థం క్యూ లైన్లో తోటబావి వద్ద తాగునీటి సదుపాయాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అలాగే పోలీస్ శాఖ తరపున మూడు వందల మంది సిబ్బంది బందోబస్తుకు విధులు నిర్వహించనున్నారని, భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటారని వెల్లడించారు.
శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానము కొమురవెల్లి విలేజ్ మండల్ అండ్ సిద్దిపేట జిల్లా యందు కొన్ని వందల సంవత్సరాల నుంచి స్వయంభూ ఆలయంగా వెలిసినటువంటి మల్లికార్జున స్వామి దేవాలయంలో ఈ రోజు నుంచే మహాశివరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. మరియు రేపు ఉదయం నాలుగు గంటల నుంచి స్వామివారికి దేవాలయ దేవాలయం తరఫున అభిషేకాలు ఉంటాయి. మరియు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఆ భక్తుల చేత అభిషేకాలు ఉంటాయి. శివుడు కాబట్టి అభిషేక ప్రియుడు. ఉదయం నుంచి రేపు సాయంత్రం వరకు అభిషేకాలు ఉంటాయి. రేపు అభిషేకాల తర్వాత నెక్స్ట్ ఒగ్గు పూజారుల చేత పెద్దపట్నం వేయబడుతుంది. పెద్దపట్నం తర్వాత అక్కడ ఉండేటువంటి భక్తులందరూ పెద్దపట్నం పైనుంచి నడుస్తుంటూ వెళ్ళేసేసి స్వామివారిని మూల విరాట్ని దర్శనం చేసుకుంటారు. ఈ కార్యక్రమంలో భాగంగా వాళ్ళకు బారికేడ్ వ్యవస్థలో మంచి కట్టుదిట్టమైనటువంటి చర్యలతో పెద్దపట్నము అనేటువంటి దాంట్లో వాళ్ళు సురక్షితంగా వాళ్ళు తిలకిస్తారు. మరియు వాళ్ళకి అక్కడ కూడా తాగునీటి సదుపాయాల్లో భాగంగా కూడా వాళ్ళు నీటి అంటే తాగునీరు అనేటువంటిది అందించబడుతుంది ప్రతి భక్తుడికి. మరియు అక్కడ నుంచి పెద్దపట్నం తిలకించిన తర్వాత క్యూ లైన్స్లలో వచ్చేసి వాళ్ళు స్వామివారిని దర్శించుకుంటారు. రేపు నాలుగైనా అంటే ఎల్లుండి తెల్లారితే సోమవారం రోజు స్వామివారిని దర్శించుకుంటారు. దర్శించుకునేటువంటి క్రమంలో వాళ్ళకు ఎలాంటి తాగునీటి సదుపాయాలే కానీ తీర్థప్రసాదాలే కానీ అన్నిటికీ ట్వంటీ ఫోర్ అవర్స్ స్వామివారి యొక్క దేవాలయం తెరిచి ఉంటుంది. కాబట్టి భక్తులు ఈ యొక్క సమాచారాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు సాయంత్రం బంద్ చేస్తారనేటువంటి నెపం కాకుండా రేపు రాత్రంతా కూడా దేవాలయం తెరిచిందే ఉంటుంది. కాబట్టి భక్తులందరూ ఈ విషయాన్ని తెలుసుకొని దేవాలయానికి రావాలని చెప్పేసి వాళ్ళకి తెలియజేసుకుంటున్నాం.